మనకి చాలామంది తెలివైన వాళ్ళుగా ఉన్నారు కాస్త మందబుద్ధితో ఉన్నారు ఇలా అనేక రకమైనటువంటి జనం మనకు కనబడుతూ ఉంటారు దీని అంతటికీ పుట్టిన రాశి యొక్క ప్రభావం ఎంతవరకు ఉంటుంది అలాగే నక్షత్రాల ప్రభావం ఏమన్నా ఉంటుందా లగ్నాల ప్రమా ప్రభావం ఏమన్నా ఉంటుందా వీటి అన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం ఇప్పుడు కొన్ని రాశులు వారు చూడండి వెరీ షార్ప్ ఉంటారు వెరీ వెరీ షార్ప్ ఇప్పుడు మిథున రాశి మనం తీసుకుంటే కాలుకేస్తే మెడకి మెడకేస్తే కాలుకేసేస్తారు తర్వాత ఈ యొక్క వాళ్ళని కన్విన్స్ చేయడం ఇక ఎవరి వల్ల కాదు ఆ తర్వాత మళ్ళా మనము వాళ్ళని ఏదైతే మనం చెప్పబోతున్నామో వాళ్ళ ముందు ఎస్టిమేట్ వేస్తారు ఎక్కువగా మనకి తమిళనాడులో నేను ఐఐటి మెడ్రాస్లో చదువుతున్నప్పుడు వెలచరి అని మా ఆనంద మార్గ ఆశ్రమం ఇప్పుడు కూడా ఉంది వెలచరి ఇట్స్ ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉన్న ఆశ్రమం ఇంటర్నేషనల్ ఆశ్రమం మూడు వందల బ్రాంచెస్ ఇండియాలో ఉన్నాయి నూట ఎనభై దేశాల్లో మా ఆనంద మార్గ ఆశ్రమం ఉంది అక్కడ మేము ఆ వెలచరి ప్రాంతంలో మేము తమిళ్ స్టూడెంట్స్ చూసేవాళ్ళం మాతో పాటు చదివేవారు కాబట్టి చూసేవాళ్ళం కాలికేస్తే మెడకే మెడకేస్తే కాలు కాళ్ళ ఐక్యూ ఎంత ఎలా ఉండేదంటే భయపడిపోయేవాళ్ళం అన్నమాట సో అంత తెలివితేటలు పాదరసం లాంటి తెలివితేటలు ఎలా వచ్చినాయి అంటే ఈ యొక్క పునర్వసు నక్షత్రం వాళ్ళకి మూడో పాదం పుషుమి ఈ పుష్యమే వాళ్ళు ఈ కర్కాటక రాశిలోకి వచ్చినటువంటి వాళ్ళకంటే కూడా మనకి ఈ మిథున్ రాశి మూడో పాదం పునర్వసు మూడో పాదం వాళ్ళు చాలా ఫాస్ట్ ఉన్నారు సో డెసిషన్ మేకింగ్ పవర్స్ వచ్చేసరికి కాస్త డైలమాలో ఉంటారు కత్రినా కైఫీని ఐశ్వర్య రాయిని ఇద్దరిని తీసుకొచ్చి ఎవరిని పెళ్లి చేసుకుంటావో చెప్పునైనా అంటే అప్పుడు వాళ్ళు డెసిషన్ తీసుకోలేరు అనమాట ఇది ఒకటే వాళ్ళల్లో లోపం ఆ విధంగా మనము మేషరాశిని మనం తీసుకున్నప్పుడు మేషరాశికి విపరీతమైనటువంటి దూకుడు స్వభావం దేన్నైనా సరే హుషారు అది మేకపోతే గాంభీర్యం ఉంటుంది అంటే లోపల భయం ఉంటుంది కానీ దుఃఖే కమాండర్ ఏం చెప్పాడు ఆల్మోస్ట్ ఆల్ ద ఎయిర్ ఫోర్స్ కమాండర్స్ కానీ లేకపోతే ఈ యొక్క ఆర్మీలో కమాండర్స్ ఈ మెన్ వీళ్ళంతా కూడా ఎయిర్మెన్ వీళ్ళంతా కూడా నేవీలు వీళ్ళంతా కూడా ఈ యొక్క మేషరాశి ప్రభావంలోకి వస్తారు పోలీస్ ఆఫీసర్స్ అంతా సో ఈ ఆర్మీ వాళ్ళు మా కమాండర్ ఆర్డర్ ఇవ్వడమే వీళ్ళు వెంటనే చేసేస్తారు దట్స్ ఆల్ సో ఈ విధంగా మహేష్ శర్మ అని వింగ్ కమాండర్ ఉండేవాడు తాన్ ఎయిర్ ఫోర్స్ కమాండర్ ఒకసారి మేము ఎయిర్ ఫోర్స్ బేగంపేట్ గేట్లోకి వెళ్తుంటే అప్పుడు అక్కడ ఉన్నటువంటి జవాను నేను తీసుకెళ్ళిన ఇంకొకరిని రానివ్వట్లేదు అనమాట ఇద్దరికి అర్హత ఉంది లోపలికి వెళ్ళడానికి కానీ అతను రానివ్వట్లేదు నన్ను ఒకరిని పంపుతున్నాను అట్లా కాదని నేను ఇచ్చేస్తే అడుగుతుంటే తుపాకి తీసాడు మీద పెట్టడానికి సో వెంటనే మహేష్ శర్మ కమా వింగ్ కమాండర్కి ఫోన్ చేయగానే లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన బిస్కెట్లు ఇచ్చి టీ ఇచ్చి ఒకటే చెప్పాడు నాకు అప్పటి నుంచి గుర్తు అందరూ కూడా మేషరాశి వాళ్ళ బై సైకాలజీ చెప్తున్నా యన వాళ్ళు ఫోర్త్ క్లాస్ ఫోర్త్ క్లాస్ పీపుల్ ఎయిర్మెన్ సెక్యూరిటీలో ఉంటాడు వాళ్ళకి బ్రెయిన్ పంచేదు ఫస్ట్ గన్స్ షూట్ చేస్తాడనుకో తర్వాత నువ్వు ఏం చేస్తావు తర్వాత కాబట్టి బి కేర్ఫుల్ విత్ దమ్ డోంట్ ఆర్గ్యూ అని చెప్పాడు అంటే ఏంటి ఆయన ఎయిర్ ఫోర్స్లో గేట్ దగ్గర ఉన్నటువంటి సెక్యూరిటీ ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎయిర్మెన్ ఈయన ఆఫీసరే బట్ పాలిష్డ్గా ఉంటారన్నమాట సో మేష్రాష్ వాళ్ళు ఫోర్త్ క్లాస్ ఫోర్త్ గ్రేడ్ ఎంప్లాయీస్తో గొడవలు పెట్టుకోకూడదు మీరు అంటే రాష్ వాళ్ళ దూకుడు స్వభావం ఉంటుంది కమాండర్ షూట్ అన్నాడు అనుకోండి పాకిస్తాన్లో అంతే షూటే వాడు అవతల వాడు మనం ఎలా బోర్డర్ దగ్గర ఉన్నా మనం కూడా షూట్ చేసి అవతల పడేస్తారు తర్వాత సంగతి తర్వాత కాబట్టి ఈ యొక్క రాష్ వాళ్ళంతా దూకుడు స్వభావము ఆలోచన తక్కువగా ఉంటుంది ఏమనుకోకుండా మళ్ళీ ఆలోచన తక్కువగా ఉందని అంటే పాపం ఈజీగా మోసపోతారని మీకు అర్థం కావట్లేదు నేను చెప్పేది మళ్ళీ కామెంట్స్ పెడతా ఉంటారు బాధపడతా ఉంటారు డోంట్ వరీ ఇక వృషభ రాశి వాళ్ళు ఉంది అనుకోండి వీళ్ళది పాపం ఎద్ద ఏం చేస్తుందండి గాడి చాకరియ నిన్న ఒక వీడియోలో చూశాను అబ్బా ఎంత బాగా చెప్పాడు రా బాబు ఈ పాయింట్ అనుకున్నారు వృషభ రాశి వాళ్ళు అసలు బుర్రలేదు వీళ్ళకి మంద బుద్ధులు అన్నారు కరెక్ట్ అది వాస్తవమేమో ఎందుకనంటే ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు నాది వృషభ రాశి కాబట్టి చెప్తున్నాం మామూలుగా అబ్బా మనంత తెలివైన వాళ్ళు లేరు అబ్బా అని పెద్ద ఫీల్ అయిపోతూ ఉంటాం మనం అయితే అది కాదునైనా బోడు మంది ఒక రెండు వందల యాభై మంది మూడు వందల మంది మోసలు చేస్తుంటారు మనం ఇప్పుడు కూడా మీరు బాగుపడాలని సమాజాన్ని రెనోవేట్ చేయాలని రిఫర్మ్ చేయాలని మనకి ఎందుకంట ఇవన్నీ మా హాయిగా అందరు చెప్పుకునేలా చెప్పుకోక ఏదో మనం మిమ్మల్ని జాగ్రత్తగా తీసుకురావాలి జాగ్రత్తగా తీసుకురావాలి అనుకుంటాం కదా సో దానివల్ల ఏమవుతుందంటే మనకి తిట్లు తింటాం కదా కొంతమందికి అప్రియం అందువలన సో ఈ విధంగా ఉంటుంది అనమాట అందుకని మనకి ఈ మందబుద్ధి అన్నమాట అనమాట మోళ మోసపోయినా సరే కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళంతా కూడా మనకి ఎలా ఉంటుంది అని అంటే మనం చేసేటటువంటి ఈ యొక్క పనులన్నీ కూడా మనకి ఆ కష్టపడతాం కష్టపడి కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళంతా కూడా ఒక ఐక్యతతో ఒక యూనిటీతో మనం అంతా కూడా చేసుకోవాలి అనేటటువంటి లీడర్షిప్ క్వాలిటీస్తో ముందు దృష్టితో ముందుకెళ్తారు కాకపోతే లోక జ్ఞానం లేకపోవడం వల్ల చిన్న చిన్న లౌకికమైనటువంటి విషయాల్లో ఈజీగా మోసపోతారు చాలా బాగా అద్భుతంగా చెప్పాడు అతను వీడియోలో లేకపోతే మనము కర్కాటక రాశి పొద్దాము ఈ కర్కాటక రాశి వాళ్ళు దే ఆర్ వెరీ ఇంటెలిజెంట్ అనమాట వెరీ ఇంటెలిజెంట్ అండ్ బై బర్త్ వాళ్ళు సీరియస్నెస్ ఉండడము ఫోకస్ ఒక సబ్జెక్ట్ మీద ఉండడము చక్కగా ఇలా రాసి లక్షణాలు మనం చెప్పుకుంటే చాలా చెప్పుకోవచ్చు బట్ ఈ యొక్క సంసారాని కంటే కూడా వీళ్ళు ఫ్యామిలీ లైఫ్ కంటే కూడా వీళ్ళు ఎక్కువగా కెరీర్ కి కెరీర్ ఓరియంటెడ్ గా ఉంటారు కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు అలాగే ఒక సబ్జెక్ట్ మీద స్పెషలైజేషన్ చేస్తూ వాళ్ళు అగ్రానికి అగ్రభాగానికి టాప్ మోస్ట్ శిఖరానికి గిరి శిఖరానికి వెళ్ళిపోయేటటువంటి లక్షణాలు ఈ యొక్క కర్కాటక రాశిలో ఉంటాయి అందువల్ల ఆర్ ఆల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇటువంటి వాళ్ళంతా కూడా ఈ రాశిలో పడ్డానికి అవకాశాలు ఉంటాయి బట్ ఫ్యామిలీ లైఫ్ అంతా కొంతమందికి లీడ్ అంత ఆనందంగా ఉండదు ఇక్కడ ఈ యొక్క రాశి ఫలాలలో మనం ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే ఎగ్జాక్ట్ గా మనకి అప్లై అవుతుందేమో అని చూసుకుంటారు జనాలు ఇక్కడ కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పుతున్నటువంటి రాశి ఫలాలు దానివల్ల కొంతమందికి ఇప్పుడు ఎన్టీ రామారావు ఉన్నాడు రామారావు పేరుతో ఉన్నవాళ్ళు ఆయన సీఎం అయ్యాడు మిగతా వాళ్ళు అయ్యారా అలాగని చెప్పి రాశి ఫలాలు జరగదనుకుంటున్నారా జరుగుతాయి కంపల్సరీ అది ఎంత పర్సంటేజ్ లో జరుగుతాయి ఏంటన్నది బిజ్ఞన్లో అయినా మాకు అర్థం అవుతుంది సో కామన్ మ్యాన్ మీరు ఏం చేయాలంటే చక్కగా మనం ఆ లక్షణాలు తెలుసుకోవడం మన రాశి ఫలాలు ఎలా ఉన్నాయని స్కెలిటన్ ఐడియా ఇస్తాము దాన్ని బట్టి ముందుకు జాగ్రత్తగా వెళ్ళాలి మీ లైఫ్ ని సో యూ హ్యావ్ టు మౌల్ యువర్ లైఫ్ అంతేగాని చెప్పేటటువంటి వాళ్ళకి మీరు సలహాలు ఇవ్వడము లేకపోతే లేకపోతే వాళ్ళ ఇది బాగుంది అది బాగుంది హూ ఆస్కెడ్ యూ టు గివ్ ద కామెంట్స్ ఫీడ్బ్యాక్ ఎవరెమ్మన్నారు వీ డోంట్ వాంట్ ద ఫీడ్బ్యాక్ దిస్ ఈస్ ఆల్ వన్ బై ట్రాఫిక్ దిస్ ఇస్ మై క్లాస్ రూమ్ అండ్ ఇఫ్ యూ వాంట్ టు గెట్ బెనిఫిట్ ప్లీజ్ లిజన్ ఆర్ ఎల్ దేర్ ఇట్స్ ద మ్యాటర్ సో ఇక సింహరాశి ఈ సింహరాశి దగ్గరకు వచ్చేసరికి వీళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి అండ్ డెఫినెట్ గా కాస్త ఈగోయిస్టిక్ గా వీళ్ళు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది బట్ స్టిల్ దెన్ నో ప్రాబ్లం అండ్ ప్రతి ఒక్కళ్ళకి కూడా హెల్ప్లు చేయడం జరుగుతుంది యుఎస్ లో రెసిసెంట్ టైమ్ లో కూడా మనకి చాలా మంది ఈ సింహరాశి వాళ్ళంతా కూడా అప్ప ఎవరైతే అప్రోచ్ అయ్యారో వాళ్ళకి జాబులు అనేటటువంటి వాళ్ళు హెచ్ఆర్గా ఉన్నటువంటి వాళ్ళు హెల్ప్ చేయడం అనేటటువంటిది జరిగింది సో టు ద మ్యాక్సిమం ఎక్స్టెంట్ వరకు ఈ యొక్క సింహ రాశి వాళ్ళంతా కూడా ముఖ్యంగా పొబ్బా మఖా నక్షత్ర వాళ్ళు ముఖ్యంగా చాలా ఇదిగా వాళ్ళంతా కూడా హెల్ప్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది అనమాట కాబట్టి ఈ యొక్క సింహ రాశి వారికి అందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైనటువంటి లక్షణాలని మీరు ఈ లీడర్షిప్ క్వాలిటీస్ అనేటటువంటివి మీరు డెవలప్ చేసుకుంటారు ఇకపోతే కన్యా రాశి ఈ కన్యా రాశి వాళ్ళకి మనం ఏమని చెప్తామండి దే ఆర్ లెస్ స్టేబుల్డ్ మైండ్ సంచలత్వం ఎక్కువ తర్వాత బుద్ధి బలము ఎక్కువ అని మనం చెప్పుకుంటాం కాబట్టి వీళ్ళకు కూడా బుధ బుధుడు అధిపతి కాబట్టి వెరీ షార్ప్ ఉంటారు చాలా అనుకున్నవన్నీ కూడా ఒక గోల్ పెట్టుకొని చక్కగా ముందుకు వెళ్తూ జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తారు అండ్ ఫ్యామిలీ లైఫ్ దగ్గరికి వచ్చేసరికి అది అడ్జస్ట్మెంట్ అనేటటువంటిది అడ్జస్ట్మెంట్ కాలేరు వీళ్ళు అండ్ ఎక్కువగా హాస్య చతురత అనేటటువంటిది వీళ్ళకి ఎక్కువ ఉంటుంది డెఫినెట్ గా వీరి యొక్క రాశులను బట్టే తెలివితేటలు అనేటటువంటి ఉంటాయి వీళ్ళకి బుద్ధిబలం ఎక్కువ మెగాస్టార్ చిరంజీవిని కనుక మనం కనుక తీసుకుంటే ఈ కన్యా రాశిలోకే ఆయన రావడం అనేటటువంటిది జరుగుతుంది తులా లగ్నంలోకి వస్తాడు కాబట్టి ఈజ్ వెరీ ఇంటెలిజెంట్ ఆయన వేసేటటువంటి స్టెప్స్ అంతా కూడా సక్సెస్ స్పీక్స్ ఎవరు సక్సెస్ అయ్యారు అనేటటువంటి వాళ్ళు మనకి ఎక్స్ట్రాడినరీ ఇంటెలిజెన్స్ అవసరం లేదు సక్సెస్ స్పీక్స్ సక్సెసే మనం సక్సెస్ ఉన్నారంటే వాళ్ళకి ఏదో ఒక యాంగిల్లో ఒక రకమైన తెలివితేటలు ఉన్నాయని అర్థం అనమాట ఫెయిల్ అయ్యారంటే ఎక్కడో ఒక చోట మనకి మనం ఎంత తెలివైన వాళ్ళమైనా ఎక్కడో ఒక మైనస్ పాయింట్ ఎక్కడో ఒక కొండకి చిన్న చిల్లు ఉన్నట్టుగా మనకు ఒక మైనస్ పాయింట్ ఎక్కడో ఉంది అని మనం అర్థం చేసుకోవాలి ఆ రకంగా మనము రాశి దగ్గరికి వచ్చేసరికి మిథున రాశి మిథున రాశి వాళ్ళు ఇలా చిటికేస్తే వాళ్ళకి పనులన్నీ అయిపోతాయి అనమాట కాబట్టి మిథున రాశి వాళ్ళందరూ కూడా వీళ్ళకి ఏమైనా అష్టమ శ్రేణులు అర్ధాష్టమ శ్రేణులు ఇలాంటివి ఏం లేవు వేలిన శని కూడా లేదు కాబట్టి రాజ్యస్థితిగతుడైనటువంటి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వలన ఉద్యోగంలో మీకు అభివృద్ధి అనేటటువంటిది వస్తుంది డిసిప్లిన్ అనేటటువంటిది ఎక్కువగా వస్తుంది విందు వినోద కార్యక్రమాలలో వెళ్తారు బాలి సింగపూర్ లాంటి దేశాలు కూడా మీరు ఈ నెలలో వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి అంటే దూరదేశ ప్రయాణాలు అనేటటువంటివి ఉన్నాయి అంటే అందరు వెళ్ళిపోతారనా అందులో ఎవరో కొంతమంది వెళ్తారు అలాంటివి అండ్ అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి మనకి ఈ మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత కేతువు నుంచి వీళ్ళకి రాహుకేతువుల నుంచి విముక్తి లభిస్తుంది కాబట్టి అద్భుతంగా వీళ్ళకి ఈ యొక్క రాహుకేతువులు బ్లెస్ చేయడం వల్ల మీరు విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలు ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి వ్యవహారాల్లో మీరు మీరు ఆలోచించడం అనేటటువంటిది జరుగుతుంది జనరల్గా ఈ మిథున రాశి వాళ్ళంతా కూడా ఎలా ఉంటారండి అని అంటే వాళ్ళు దే విల్ బి సి లైక్ మెటీరియలిస్టిక్గా ఉంటారు సో ఇటువంటివి కాకుండా స్పిరిచువల్ బెంత్ ఆఫ్ మైండ్ అనేటటువంటిది వీళ్ళకి రావడం అనేటటువంటిది జరుగుతుంది సో ఈ మిథున రాశి వాళ్ళు ఏడుస్తూ ఉండేవారు ఇంతకు ముందు ఒక ఎన్నో సంవత్సరాల నుంచి ఎయిట్ ఇయర్స్ నుంచి ఏమండి మా హస్బెండ్ మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు ఇంట్లో బంధువులు ఎవరు లేరు అని ఆ ఏడు పంతా కూడా మా జ్యోతిష్కులు వివిధ రకాలైనటువంటి జ్యోతిష్కులని పంతులను బుర్రలు తినేసేసి వాళ్ళు ఉన్నారు ఇప్పుడు ది ఆర్ వెరీ హ్యాపీ సెటిల్డ్ ఇప్పుడు ఆ వీళ్ళు బుర్రలు తినేయడం వల్ల ఆ పంతులు గారు అందరూ కూడా మెంటల్ వాళ్ళు అయిపోయారు అందులో నేను కూడా ఒక అనమాట కాబట్టి ఇలాంటి ఇప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా గురువు గారు మేము చాలా హ్యాపీగా ఉన్నామండి సంవత్సరం నుంచి మా హస్బెండ్ చాలా బాగుంటున్నాడండి దెన్ హూ ఇస్ యువర్ బెనిఫిటెడ్ నాట్ వీ కానీ అప్పుడు మా బుర్రలు గంటలు గంటలు తినేసేవారు సో ఈ రకంగా ఈ మిథున్ రాశి వాళ్ళంతా కూడా ఉండడం అనేటటువంటిది మంచిగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది ఇకపోతే ఇంకా మనకి కొన్ని గ్రహాలు మనకు పీడిస్తా ఉంటాయి మే ముప్పై వరకు మీకు చట్టం తరుముకొస్తూ ఉంటుంది మిమ్మల్ని పోలీస్ స్టేషన్లు కోర్టు వ్యవహారాల్లో మీరు ఇరుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇటువంటివన్నీ జరగకుండా ఉండడం కోసం పరిహారాలు మనము గురు జపం చేసుకోండి గురు స్తోత్రాలు చదువుకోండి గురువుకి పావు శనగల్ని తర్వాత ఈ యొక్క పసుపు రంగు నుంచి పేద బ్రాహ్మణికి మనము నాడు తెల్లవారు తెల్లవారుజోనం కరెక్ట్గా మూడు గంటలకు దానం చేయాలి ఆ విధంగా అలాగే మేడి చెట్టును చూసుకోండి ఆ మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు మీరు చేసుకోవాలి మరి తెల్లవారుజానం మూడు గంటల కంటే మూడు గంటలకు పంతులు గారు రారు కదా వాట్ యు హ్యావ్ టు డూ అందువల్లనే ఈ మూఢ నమ్మకాలు అనేటటువంటివి పెంచకుండా రిలాక్సేషన్ చేసి దాన్ని అమెండ్మెంట్స్ చేసి మేము చెప్తూ ఉంటాం అండ్ ఎవరైతే మూఢనమ్మకాలు పెంచేటటువంటి వాళ్ళు నాకాయన్ని తెలియదు తెల్లవారుజాము చేస్తేనే నీకు ఫలితం వస్తుందంటే ఎవరు వస్తారు ఎక్కడ వస్తాడు నువ్వెక్కడ వెళ్తావు యాక్సిడెంట్లు అవుతాయి తెల్లవారుజాన్లు వెళ్తే కాబట్టి ఉదయం శుక్రహారాలో ఆరు గంటలకి ఉదయం ఆరు గంటలకి ఇచ్చుకోండి ఆయన దేవతల గురువు ఈయన రాక్షసుల గురువు ఈ విధంగా మీరు మేడి చెట్టు చుట్టూ ప్రదక్షణాలు చేసుకోండి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చాలా బాగుంటుంది అండ్ లిబరల్ గా మనుస్మృతి దాని ప్రకారము మీ జీతం ఎంత తక్కువైనా నాకు సంబంధం లేదు టెన్ పర్సెంట్ మాత్రము పేదవాళ్ళకి దానం చేయమని మనస్మృతి చెప్తుంది ప్రతి రాశి వాళ్ళు చేసుకోవాలా ఏమంటే నేను చిన్న ఉద్యోగస్తుని అంటే కుదరదు లేదా నేను పెద్ద ఉద్యోగస్తుని నేను పెసినార్ కింద ఉంటానంటే కుదరదు ఇలా కనుక చేసుకోకపోతే అనారోగ్య సమస్యలు ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి దేర్ ఇస్ ఏ కార్మిక్ లా అనమాట ప్రతి ఒక్కళ్ళు చేయాల్సిందే క్రిస్టియన్స్ ఎట్లా చేస్తున్నారు దశమభావం ఎవరికి ఇచ్చుకుంటున్నారు వాళ్ళు వాళ్ళ పాస్టర్లకు ఇచ్చుకుంటున్నారు మీకే రోడ్డు మీద బోలు మంది పేదవాళ్ళు కనబడుతుంటారు ఇచ్చి పడేసేయండి అంతే అలాగే మనకిప్పుడు శని కుంభరాశిలోకి మా మనకి కుంభరాశిలో ఉన్నటువంటి ఈ శని మార్చ్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మేనరాశిలోకి వెళ్ళిపోయాడు మేనరాశిలోకి వెళ్ళిపోయినప్పుడు మనకి కొన్ని రాశుల వారికి అర్ధాష్టమ అష్టమ తర్వాత ఏలినాటి జరుగుతాయి అన్నమాట ఆ రాశుల వారికి మనం ఏం జరుగుతాయి ఏ రాశుల వారికి మనం చూసుకుందామంటే మనకి ఏలినాటి శని కుంభ మీనా మేష రాశుల వారికి మొత్తం ముగ్గురికి కూడా ఏలినాటి శని జరుగుతాయి కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి యావరేజ్గా రెండున్నర సంవత్సరాలు మీనరాశి ఐదు సంవత్సరాలు అండ్ ఈ యొక్క మేషరాశి వారికి ఏడున్నర సంవత్సరాల పాటు ఇంకా మీకు వెళ్ళినట్టు జరుగుతుంది ఇకపోతే మనకి కుంభరాశిలోకి వచ్చినటువంటి ఈ యొక్క మేనరాశిలో మనకి శని ఉన్నాడు కాబట్టి మనకి ఇంకా ఎవరికి మనకి ఈ శని జరుగుతుంది అని అంటే మనకి ఈ ఈ యొక్క సింహరాశి తీసుకున్నాం సింహరాశి వాళ్ళకి ఏమవుతుందంటే అష్టమ శని జరుగుతుందండి అష్టమ శని అలాగే మనము ధనుస్సు రాశి వాళ్ళని తీసుకున్నాం అనుకోండి ధనుస్సు తర్వాత మకర కుంభ మీనాలు కాబట్టి ధనుస్సు రాశి వారికి కనుక మనం తీసుకున్నప్పుడు మీనరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క వారి శని వీళ్ళకి అర్ధాష్టమ శని కల్పిస్తున్నాడు కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని అష్టమ శని ఈ యొక్క ఏళ్ళనాటి శని వ్యయ అని అంటూ ఉంటాము సో ఎంతవరకు చాలు మీకు సో దీని రీత్యా మనకి ఏం జరుగుతుందండి అంటే ఈ రాసుల వారి వల్ల ఏ అర్ధాష్టమము అష్టమ వ్యయ శనుల్లో ఏనాటి శనుల్లో మీకు పనులన్నీ కూడా ఆలస్యంగా అవ్వడము అపనందల అవ్వడము మీరంతా కూడా అనవసరమైనటువంటి వ్యక్తులు వచ్చి మీకు బీపీ తెప్పించడము అనవసరం అంటే వృధా ఖర్చులు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ప్రతి పనిలో కూడా మీకు వెనకంజు డిస్కరేజ్మెంట్ ముందుకు వెళ్ళేటటువంటి వాళ్ళని వెనక లాగడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అంతేకాకుండా మంచి చెప్పేటటువంటి వాళ్ళకంటే కూడా చెడు బాగా పాస్ అయిపోతుంది అనమాట సో దిస్ ఇస్ ద థింగ్స్ విచ్ ఆర్ గోయింగ్ టు హ్యాపన్ ఫర్ ఆల్ దీస్ రాసిస్ అనమాట కమింగ్ టు ద పాయింట్ ఈ యొక్క తులారాశి వారిని మనం తీసుకున్నప్పుడు తులారాశి వారు ఎప్పుడు కూడా ఎంజాయ్మెంట్ అనేటటువంటి దానికి ఎక్కువ ఇస్తారు ఇది పెద్దపేట వేస్తారు సో దే కరెంటు బిల్లులు కట్టాలా పాల బిల్లులు కట్టాలా ఇలా మెటీరియలిస్టిక్గా వీళ్ళు ఉండడం అనేటటువంటి జరుగుతాయి మనుషులంటే కొంచెం ఆప్యాయత ప్రేమలు ఎక్కువగా చూపించి వాళ్ళంతా కూడా ముందుకు వెళ్తా ఉంటారు అనమాట ఇక వృష్టికి రాశి దగ్గరికి వచ్చేసరికి ఏం జరుగుతుంది వృష్టికి రాశి వాళ్ళు మనకి ఈ అష్టమ గురుడు నడుస్తాడు వీళ్ళకి అందరికీ కూడా రేపు మే తర్వాత కాబట్టి ఈ యొక్క వృష్టికి రాశి వారు ఓవర్ యాక్టివ్ గా ఉంటారు అండ్ తప్పకుండా స్పీడ్గా ఉండడము వీళ్ళు అనుకున్నవన్నీ కూడా సాధించాలి అనేటటువంటి కష్టతో వెళ్తారు వీళ్ళు ఎవరికి పెద్దగా హాని చేయరు అండ్ ఎవరైనా సరే వీళ్ళకి హాని చేస్తుంటే వీళ్ళు ఎస్కేప్ అయిపోతారు అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు ఇక ధనుస్ రాశి ధనుస్సు రాశి వాళ్ళకి వచ్చేసరికి పెద్ద వినయము విధేయత ఇవన్నీ ఉండడం అనేటటువంటివి జరుగుతాయి ముఖ్యంగా ఈ ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని రాహువు ఈ యొక్క మే ముప్పై వరకు జరుగుతున్నాడు మే ముప్పై తర్వాత రాహు పక్కకి వెళ్ళిపోయి మంచి స్థానంలోకి వెళ్ళిపోయి అర్ధాష్టమ శని పొందుతూ ఉంటాడు ఈ ధనుసు రాశి వాళ్ళు మనకి అనుకున్నవన్నీ కూడా సాధించాలి వినయంగా వాళ్ళు సాధించుకుంటూ ముందుకు వెళ్తారు దైవభక్తి తీర్థయాత్రలు ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ వెళ్తారు ఇక మకర రాశి వాళ్ళు దే ఆర్ మేడ్ డిసిప్లిన్ హైలీ డిసిప్లిన్ సో ఒంటరిగా ఉండడం అనేటటువంటిది చేస్తారు ఐసోలేటెడ్గా కాబట్టి ఇటువంటి వాళ్ళు డిప్రెషన్లకి వెళ్ళినప్పుడు మనం వాళ్ళని కెలక్కుండా వాళ్ళని వదిలేసేసి మనం ఉన్నట్లయితే బ్రహ్మాండంగా మనకు ఉంటుంది ఇక కుంభ రాశి వాళ్ళని మనం చూసినప్పుడు కుంభరాశి వాళ్ళు కొంచెం అగ్రెసివ్ గా ఉంటారు కానీ బట్ దే ఆర్ వెరీ హెల్ప్ఫుల్ అండ్ బంధువులందరినీ కూడా వీళ్ళు పైకి తీసుకురావడము బంధువులు అందరితో కూడా వీళ్ళని అడగకపోయినా సరే వీళ్ళు కెలుకొని మరి వెళ్ళి బంధువులు ఎలా వెళ్ళి మరి వాళ్ళతో వాళ్ళకి సహాయాలు చేసి మళ్ళీ దొబ్బులు తినొస్తూ ఉంటారు అన్నమాట అన్నిటిల్లో కూడా సో ఇలాంటివన్నీ కూడా పట్టించుకోరు పాపం వాళ్ళు అవతల వాళ్ళు వాళ్ళకి దొబ్బులు పెట్టినా ఏం చేసినా కూడా దే ఓంట్ కేర్ బట్ కీప్ దే బీ కీపింగ్ ఆన్ హెల్పింగ్ ద పీపుల్ ఇక ఆఖరిగా మేనరాశిని ఈ మేనరాశి వాళ్ళని మనం చూసుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే చక్కగా ఈ యొక్క ఆ ఒక చేపలాగా చాలా స్పీడ్ అనమాట అండ్ దే డో దే నో దట్ టెక్నిక్స్ అనమాట హౌ టు మ్యానిపులేట్ ద థింగ్స్ అండ్ వాళ్ళ పనులు వాళ్ళు ఎలా చేయించుకోవాలి అనేటటువంటిది అంతా కూడా ఈ యొక్క మేనరాశి వాళ్ళకి తెలుస్తుంది అండ్ వాళ్ళు తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళ మదర్ ద్వారా వాళ్ళ ఫాదర్ ద్వారా వాళ్ళ బంధువుల ద్వారా వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా రప్పించడం అంటే వీళ్ళ వీళ్ళ వీళ్ళకి పని కావాలి ఈ పని కావాలి అంటే వాళ్ళు డైరెక్ట్ చెప్పరనమాట వీళ్ళ నోటి చేత కొన్ని ప్రశ్నలు ఇప్పించి వాళ్ళ చేత కన్విన్స్ చేయించి ఎస్ అని వీళ్ళ చేత చెప్పించేటటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఈ మేనరాశి వాళ్ళందరికీ కూడా ఉంటాయి కాబట్టి ఈ యొక్క శని మనకి వెళ్ళిన తర్వాత ఈ అర్ధాష్టమ అష్టమ ఈ ఎలినాటి శని ప్రభావాల వల్ల ఈ పన్నెండు రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి తెలివితేటలు అనేటటువంటివి ఈ పన్నెండు రాశుల వరకు ఉన్నాయి కాబట్టి ఈ శని ప్రభావం వలన ఈ తెలివితేటల్లో ఏమైనా మార్పు ఉంటుందా డెవలప్మెంట్ ఇలాంటి విషయాలన్నీ కూడా మనం విడివిడిగా ఒక్కొక్క రాసి